రోజున అన్ని కార్యక్రమాల్లో కూడా ఒక సోదరుడులాగా, ఒక మాజీ అధ్యక్షుడిలాగా, పోలిట్ బ్యూరో మెంబర్గా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎప్పుడూ మనలో ఒకరిగా ఉంటూ వెన్నంటి ఒక ఆయన వీటన్నిటికన్నా కూడా ఒక ఫిలాసఫర్. ఆయన యొక్క మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం. ఈ రోజున ఒక అధ్యక్షుడు బయటికి వెళ్ళినా లేదు, పార్టీ ఎప్పటికీ కూడా పార్టీ ముందు ఉంటుంది అని చెప్పి అందరినీ కూడా ఒక కార్యోన్ముఖులు చేస్తూ నడిపిస్తున్నటువంటి సోదరుడు బక్క నరసింహులు గారికి, తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలోనే ఎవరు ఎక్కడికి మారినా మారకుండా అంటిపెట్టుకున్నటువంటి మా సోదరుడు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు సామా భూపాల్ రెడ్డి గారికి, నా సోదరుడు ప్రధాన కార్యదర్శి ఎప్పుడు మేము ముద్దుగా విజయం పిలుస్తుంటాం జీవీజీ నాయుడు గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి రాజు నాయక్ గారికి, ప్రమీళ గారికి, ఝాన్సీ గారికి, ధనలక్ష్మి గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ రెండు పండుగలు ఒకసారి రావటం అన్నది యాదృచ్ఛికమైనా కూడా ఒక రకంగా స్పష్టమైనటువంటి అర్థాంతరంగా నిలిచినటువంటి విషయం. ఆది దేవుడిగా, ఆది గురువుగా ఉన్నటువంటి శివుడు అర్ధనారీశ్వరత్వానికి ప్రతీక. గౌరీని తన గుండెల్లోనే పెట్టుకొని, అటు గంగని తన తల మీద పెట్టుకొని సమాన హోదా కన్నా కూడా ఎక్కువ హోదా ఇచ్చి అన్నింటిలో కూడా గౌరీ శంకర్లు ఇలా పిలిపించుకుంటూ మన మహిళలకు ఎప్పుడు కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి ఆ నటరాజుది ఈ రోజున శుభాకాంక్షలు. అర్థవంతంగా కూడా మన మహిళా దినోత్సవం ఉంటుంది అనుకుంటున్నా. నిజం చెప్పాలంటే నాకు కూడా ఈరోజు తెలుగుదేశ అవనిక మీద ప్రేక్షకులుగా పాత్రధారులుగా ఉన్నామంటే మన నందమూరి తారక రామారావు గారి పుణ్యంతో. ఈరోజు ఇంతకు ముందే మీరంతా మహిళలు నిర్వర్తించుకోండి, మేము ఎందుకని చెప్పి అన్న అనటం జరిగింది. కానీ పురుషులు సహకారం లేనిది ఎప్పుడు కూడా మహిళలు కూడా విజయాన్ని సాధించలేరు. మహిళల అండదండలు లేనిది పురుషులు కూడా విజయాన్ని సాధించుకోలేరు. ఈ రోజున ఒక సతీ సగమనాన్ని నిరోధించగలిగిన రాజా రామ్మోహన్ రాయ్ గారు, వితంతువుల విధిరాతలను మార్చగలిగినటువంటి కందుకూరి వీరేశలింగం గారు కానీ, గురజాడ కానీ, ఒక స్త్రీల కోసం, హక్కుల కోసం సమానత్వ హక్కులు ఇచ్చినటువంటి మన నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, లేకపోతే పురుషులతో పాటు సమానంగా స్త్రీ ఆర్థికంగా ఎదగాలని చెప్పినటువంటి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, వీరంతా మగవారే. వారి అండదండలతో మన యొక్క సహకారంతో ఈ వ్యవస్థ నడుస్తూ ఉంది. తన భర్త ఎప్పుడైతే తన చెరసాలలో ఉన్నప్పుడు రాజకీయంలో కార్యకర్తలంతా కూడా కష్టంలో ఉన్నప్పుడు నా భర్త చేసే విద్యుక్త ధర్మాన్ని నేను చేస్తానని చెప్పి ముందుకు వచ్చేటువంటి భువనేశ్వరి గారు లాంటి స్త్రీలు కూడా ఈ సమానత్వానికి వీటన్నిటికీ కూడా నిలువెత్తు నిదర్శనంగా ఉంటారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని స్త్రీలకి సమాన హక్కులతో, కార్మిక హక్కుల సమానత్వంతో మొదలుపెట్టిన మనం ఈరోజు రాజకీయాల వరకు వచ్చి కూడా ఆగాం. కానీ ఈ 33% రిజర్వేషన్ సాధించితే తప్పితే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా సమానాధికారాలు వచ్చిన రోజునే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కేవలం మార్చి 8వ తేదీన చేసుకోవటం అన్నది కాదు. మనం కూడా కొంత మారవలసినటువంటి అవసరం ఉంది. హక్కుల కోసం ఉద్యమించేటువంటి మనం మన యొక్క బాధ్యతలు కూడా సక్రమంగా గుర్తిరిగి ఈరోజు ధైర్యంగా అన్న ఉన్నారని కనుక నేను అనగలుగుతున్నాను. రేపు ఈ మార్పు రావాలని కూడా ఎవరో మొగుడున్న పెళ్ళాన్ని తీసుకొస్తారు. ఆ మొగుడు రాజకీయాల్లో ఉంటే అక్కడ మహిళా స్థానం ఉంటే అతని పెళ్ళాన్నన్న పెడతారు, లేదా అతని ప్రియురాలన్న పెడతారు, లేకపోతే అతని చుట్టాలన్న పెడతారు. ఈ పనిచేస్తున్న ఈ స్త్రీలంతా కూడా ఇంటిని వదులుకొని, సంసారాన్ని వదులుకొని, ఆర్థికపరమైన కష్టాలను పడుతూ తమ కాలాన్ని అంతా కూడా పార్టీకి, మహిళలకి ప్రోత్సహిస్తున్నాం, మహిళలకు వందనాలని చెప్తారు, మహిళలు లేని మేము లేమని చెప్తుంటారు సార్ మీరంతా. కానీ సీట్ ఇచ్చేటప్పటికి ఒక పాత నాయకుడు పెళ్ళామే రావాలి, అతని కూతురే రావాలి. ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాను అన్ని పార్టీల్లో కూడా అదే వ్యవస్థ. దాన్ని వ్యతిరేకించాలి. 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పార్టీలో కార్యకర్తలుగా పనిచేసిన తర్వాత ఒక జిల్లా పరిషత్ చైర్మన్ని వాళ్ళు చేయలేరా? ఒక జెడ్పీటీసీగా వాళ్ళు ఎదగలేరా? ఒక ఎమ్మెల్యేగా ఎదగలేరా? అది ఎన్టీఆర్ గారి దగ్గర ఉంది. ఎన్టీఆర్ గారు అలాంటి స్థానాన్ని తీసుకురాగలిగారు. ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? అది షకీలా గారిని కూడా నేను అడుగుతూ ఉన్నాను. ఈసారి ఎప్పుడైనా కూడా ఎన్నికల ప్రకటనలు కనుక వస్తే మహిళా విభాగం తరపు నుంచి, సార్ మీరంతా ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు, మాకు ఇవ్వకపోతే ఎవరు ముందుకు వస్తారు, మేము ఇక్కడే ధర్నా చేస్తాం, మీరు కదిలే వరకు కూడా మేము కదలం అని చెప్పి మనం శాసించిన రోజు. అంతేకాని బ్యాక్ డోర్లోకి వెళ్ళిపోయి మనం వాళ్ళకి కాళ్ళకి సలాములు చేసుకుంటూ వాళ్ళని మాకు ఇస్తే చాలని చెప్పేటువంటి మహిళలు ఉన్నంతకాలం మాత్రం మహిళాభ్యుదయం జరగదు. మనం కేవలం వాళ్ళ అవసరాన్ని వాడుకునే అవసరంగానే ఉంటుంది. అదొక రకం దోపిడీ. ఆ దోపిడీలో రకరకాల దోపిడీలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రోజు మనం విజృంభించాలి. మనం ఈ రోజున హక్కుల్ని గుర్తించుకుంటూ బాధ్యతలు ఎదుర్కొంటూ మనం పోరాటం సాగిస్తే కనుక ఆ అతివలు అబలలు కాదు, సబలలు నిరూపించే శక్తి రావాలి. లేసింది మహిళా లోకం పురుషుల్ని అందించడానికి కాదు, లేసింది మహిళా లోకం పురుషులతో పాటు సమాన హక్కులు తీసుకొని ఒక కుటుంబ వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే భారత సంస్కృతిని, సాంప్రదాయాన్ని, భారత జాతీయతని ముందుకు తీసుకెళ్లేదానికి వెళ్ళాలి. నేను ఒక ఆర్థిక శాస్త్రం చదువుకున్న వ్యక్తిని. ఈ